అందరికీ ప్రైజ్ లార్డ్. మనల్ని దేవుడు ఏ విధంగా పరలోకానికి అర్హులుగా చేశాడో, ఏ విధంగా తన రక్తాన్ని చిందించాడో, ఏ విధంగా మన కోసం ఒక వేని క్లియర్ చేశాడో దాని గురించి మనం అందరం రిమైండ్ చేసుకుందాం. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8 నుంచి 13 వరకు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 8 నుంచి 13 వరకు
అయితే ఆయన అపేక్షించి వారితో ఇలాగు చెప్పుచున్నాడు, ప్రభువు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటివారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. అది నేను ఐగుప్తు దేశములో నుండి వీరి పితరులను వెలుపలికి రప్పించుటకై వారిని చేయి పట్టుకొనిన దినమున వారితో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఏమనగా వారు నా నిబంధనలో నిలవలేదు గనుక నేను వారిని అలక్ష్యము చేసితినని ప్రభు చెప్పుచున్నాడు. ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా, వారి మనస్సులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. నేను వారికి దేవుడనైయుందును, వారు నాకు ప్రజలైయుందురు. వారిలో ఎవడునూ ప్రభువును తెలుసుకొనడని తన పట్టణస్థునికైనను తన సహోదరునికైనను ఉపదేశము చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనని ప్రభు సెలవిచ్చున్నాడు. ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది.
కదా. దేవుడు మనల్ని కొత్త నిబంధనకు వారసులుగా చేశాడు. అయితే మనం మొదటి నుంచి చూసుకుంటే దేవుడు ఆదామును హవ్వను సృష్టించినప్పుడు ఆదాము హవ్వ దేవుడు సృష్టించిన రీతిగా వాళ్ళు నిలవలేకపోయారు. నిలవలేకుండా పాపంలో పడిపోయారు. ఆ విధంగానే ఆదాము నుంచి పుట్టిన ప్రతి ఒక్కరూ పాపంలోనే పుడుతున్నారు, పాపంలోనే జీవిస్తున్నారు, పాపంలోనే మరణిస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే దేవునికి మనుషునికి అనేది ఒక ఎడబాటు వస్తున్నది. ఆ విషయం అందుకే దేవుడు ఇజ్రాయేలీలను ఏ విధంగా దేవుడు తన ప్రజలుగా ఎన్నుకుంటాడు కదా, ఇజ్రాయేలీలను ఎన్నుకున్నందుకు వాళ్ళు పాపంలో నిలిచి ఉంటారు. అంటే దేవుని మహిమపరచకుండా, దేవుడు చెప్పిన విధంగా నడవకుండా వాళ్ళు ఉంటారు. కాబట్టి దేవుడు వాళ్ళని కొన్నిసార్లు చాలాసార్లు వేరే దేశానికి బానిసత్వంలోకి అప్పగిస్తూ మళ్ళీ తీసుకొస్తాడు. దేవుడు వాళ్ళను మార్చడానికి ప్రయత్నిస్తాడు. అలాగే ఐగుప్తు నుంచి వెళ్ళి బయటికి తీసుకొచ్చేటప్పుడు కూడా దేవుడు వారికి ఆ అరణ్య మార్గంలో దేవుడు వారికి ఒక నిబంధన చేస్తాడు. ఏంటది?
ఒక ప్రజలందరి కోసం వీళ్ళందరూ ఎట్లా పాపంలో నిల్చున్నారు కదా, ఈ పాపం ద్వారా మనిషి దేవుణ్ణి చేరలేకపోతున్నాడు. కాబట్టి ఏం చేశారంటే దేవుడు ఒక ప్రణాళికను ఏర్పరిచాడు. అదేంటంటే ప్రత్యక్ష గుడారం. ప్రత్యక్ష గుడారంలో ఏం చెప్పాడు దేవుడు? ఓ ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం మనిషి నిమిత్తమే, అంటే ప్రజల నిమిత్తమై ఒక బలి రక్తాన్ని పాప పరిహారార్థ బలిగా ఒక గొర్రె పిల్లను, నిర్దోషమైన గొర్రె పిల్లను బలించి ఆ రక్తాన్ని పట్టుకొని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి ప్రజల పాపాల నిమిత్తము, ఆయన పాపాల నిమిత్తము ఏం చేస్తాడు? మొరపెడతాడు దేవునికి. దేవా మా పాపాలని కడుగు, మా అందరి పాపాలని కడుగని ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తాడు. కానీ ప్రధాన యాజకుడు ఒక్కడే వెళ్తాడు, వేరే వాళ్ళు వెళ్తే వెళ్ళలేరు. దేవుడు ప్రధాన యాజకుడికి ఒక్కడికే అలో ఇచ్చాడు. కాబట్టి ప్రజలందరూ వెళ్తలేరు కదా. దీంట్లో ఏమవుతుందంటే అందరూ దేవుని చేరలేకపోతున్నారు. దీని ద్వారా ఏమవుతుంది? ప్రతి మనిషి దేవుని చేరలేకపోతున్నాడు, పాపం చుట్టుకొని ఉంది. ఒక ఏదైనా ఒక నిబంధన ఎందుకు చేస్తాడు దేవుడు అంటే, మనిషి దేవునితో నిలిచి ఉండడానికి, మనిషి దేవునితో సహవాసంలో ఉండడానికి, దేవునితో సంతోషంగా గడపడానికి దేవుడు నిబంధన చేస్తాడు. సో దేవుడు చేసిన దేవుడు ఈ రక్తం ద్వారా నిబంధన చేశాడు. అయినప్పటికీ మనిషి మారట్లేదు. యాజకులు మారుతున్నారు, ప్రతి ఒక్కరు మారుతున్నారు, మనిషి తరాలు గడుస్తున్నాయి, కానీ మనిషి లోపల నుంచి పాపం పోవట్లేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, ఇంకో పాత నిబంధన మనిషికి సంపూర్ణ సిద్ధి కలగజేయట్లేదు కదా, పాత నిబంధన మనిషిని సంపూర్ణంగా పరిశుద్ధపరచట్లేదు కదా. అంటే పాపం నిలిచి ఉంటే ఏమవుతుంది? పరలోకానికి మనము అర్హులం కాము. కాబట్టి దేవుడు ఏం చేశాడు? కొత్త నిబంధన తీసుకొచ్చాడు. ఒకసారి మనము దీనిలో చూసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 17th verse.
ఏలయనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడవై ఉన్నావు అని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడెను.
దేవుడే ప్రధాన యాజకుని, నిరంతరం నిలిచి ప్రధాన యాజకుడిని మన కోసము బయలుపరిచాడు. ఆయన ఎవరంటే ఆయనే యేసు ప్రభు. యేసు ప్రభు ఈ లేవి క్రమం చెప్తున్నా అంటే ప్రత్యక్ష గుడారం దేవుడు బయలుపరిచినప్పుడు యాజకత్వం అనేది ఒకరికే ఇచ్చాడు. ఎవరికంటే అహరోను కుటుంబానికి, లేవీయులకు. ఆ కుటుంబం వారే యాజకత్వం చేయాలి, ఇంకా వేరే వారు చేయడానికి లేదు. ఒకరి తర్వాత ఒకరు, వాళ్ళ ఒకరు చనిపోతే ఇంకా నెక్స్ట్ ఇంకొకరు, అది కేవలం మనుషుల ద్వారానే అవుతుంది. కానీ దేవుడు ఏం చేశాడు? మెల్కీసెదెక్ క్రమం చొప్పున, మెల్కీసెదెక్ క్రమం అంటే ఏంటంటే నిరంతరం నిలిచి యాజకత్వం.
ఇట్లా మనుషులాగా ఒకరైపోగానే ఒకరు, ఒకరైపోగానే ఒకరు కాదు, నిరంతరం నిలిచే యాజకత్వం. అలా దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తునే మన కోసం మెల్కీసెదెకు క్రమం చొప్పున మన కోసం బయలుపరిచాడు. దేవుడే మన కోసం ఇచ్చాడు. యేసుప్రభు ఏం చేశాడు మన కోసము? ప్రధాన యాజకునిగా, నిరంతరం నిలిచి ప్రధాన యాజకునిగా మన కోసం తనంతట తానే చనిపోయి ఆయనే స్వరక్తం ఇచ్చి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు. అక్కడ ఏం చేస్తున్నాడు మన కోసం దేవుడు? ఏ విధంగానైతే ప్రధాన యాజకుడు ఇజ్రాయేల్ కోసం మొరపెట్టాడో, వాళ్ళ ఆయన పాపం గురించి వాళ్ళ పాపం గురించి ఏ విధంగా అయితే మొరపెట్టాడో, మన దేవుడు పాపం లేనివాడు కనుక మన కోసం, పాపం కలిగిన మన కోసము దేవుడు అక్కడికి వెళ్ళి మన కోసం మొరపెడుతున్నాడు. ఈ ప్రత్యక్ష గుడారం దేనికి సాదృశ్యం అంటే దేవుడు మన కోసం ఇస్తున్న పరలోకానికి సాదృశ్యం. ఈ ప్రత్యక్ష గుడారం మన మనుషులు కట్టింది, మనుషులు ఏర్పరచుకున్నది. కానీ పరలోకం మాత్రం దేవుడు కట్టింది. అది ఎలా ఉంటుందంటే నిత్యం నిలిచిన్నది. కాబట్టి దేవుడు మన కోసం నిత్యమైన బలి ఇచ్చి దేవుడే అక్కడ మన కోసం మొరపెడుతున్నాడు. ఏమని? ఈ పాపుల కోసం దేవుడు మరణించి మన కోసం పరిహారార్థ బలిని ఇచ్చిండు. కాబట్టి దేవుడు మనల్ని పాపం లేని వారుగా చేస్తున్నాడు. దాని ద్వారా ఏమవుతుంది? దేవుడు అదేవిధంగా ఇంకో నిబంధన చేశాడు మనకు. ఏమని? నేను చేయబో నిబంధన ఏదనగా వారి మనసులో నా ధర్మవిధులను ఉంచేదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయదును, నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు కదా. ఏ విధంగానైతే ఇజ్రాయేలీలు పాపంలో జీవిస్తూనే ఉన్నారు, ఇంకా పాపం పోవట్లేదు, బలులు అర్పిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, కానీ పాపం పోవట్లేదు. కానీ దేవుడు ఏం చేశాడు? పాప పరిహారార్థ బలిని ఇచ్చి మన హృదయంలో మీద వాటిని రాస్తానంటున్నాడు. ఏంటి? దేవుని కట్టడలు. ఏ విధంగా అయితే మోషే ఆ రెండు పలకల మీద 10 ఆజ్ఞలను ఇచ్చి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడో, దేవుడు మన హృదయం మీద ఇప్పుడు తన వాక్యాలను రాయబోతున్నాడు. కాబట్టి ఇక్కడి నుంచి మనము వాటిని మర్చిపోము. మనం ఏ పని చేయాలన్నా కూడా దేవుని వాక్యాలు మన హృదయంలో నిలిచి ఉంటాయి కదా. అది రక్షింపబడ్డ వారికి రక్షింపబడని వారికి తేడా అదే. రక్షింపబడని వారు ఏం చేస్తారు? వాళ్ళ హృదయం మీద దేవుని ఆజ్ఞలు దేవుని మాటలు నిలిచి ఉండు. వారు దేవుని నమ్మరు, దేవుని తెలుసుకోరు. కానీ మనం ఏం చేస్తాం? రక్షింపబడ్డ వారికి ఏంటిది? వారి హృదయంలో మీద దేవుని ఆజ్ఞలు దేవుని వాక్యాలు నిరంతరం దేవుడు రాశాడు. కాబట్టి మనం ఏం పని చేయాలనుకున్నా కూడా, ఏ పాపం చేయాలనుకున్నా కూడా మన లోపల భయం పుడుతుంది కదా. సో అదే ఎవరికైతే ఈ ఆజ్ఞలు నిలిచి ఉంటాయో, ఎవరైతే ఈ ఆజ్ఞలు అనుసారంగా నడుస్తారో వారు పరలోకాన్ని చేరుతారు కదా. సో ఇవన్నీ నెరవేర్చడానికి ఎవరు మన లోపల ఉంటున్నారు? యేసు ప్రభు.
పరిశుద్ధాత్మనే మన లోపల ఉంటున్నాడు కదా. రోమన్స్ 8:8-9లో చూసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నాడని వాక్యం చెప్తుంది కదా. దేవుడు మనలో నిరంతరం నిలుస్తున్నాడు. నిరంతరం నిలిచి దేవుని వాక్యాన్ని మన లోపల రాస్తున్నాడు. ఆ వాక్యానుసారంగా మనం నడవడానికి మనకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి ఎవరైనా రక్షింపబడ్డ వారికి ఎలా ఉంటుందంటే, ఏదైనా పాపం చేయాలనుకుంటే ఏమనిపిస్తుంది? అయ్యో నేను పాపం చేస్తున్నానని ఒక కాన్షియస్ ఉంటుంది. కానీ రక్షింపబడని వారికి ఆ కాన్షియస్ ఉండదు, వాళ్ళు ఈజీగా చేసేస్తారు పాపం కదా. కాబట్టి మనం రక్షింపబడ్డవారుగా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాటలని మన దేవుడు మన హృదయం పైన ఏవైతే రాశాడో వాటిని మనం తొలగిపోకుండా మనందరం నిరంతరం దేవుని అనుసారంగా నడవాలని, దేవుని వాక్యానుసారంగా మనం నడవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.